రైతు సోదరులకు నమస్కారం. ఇక్కడ మనం చూస్తున్నది ఆయిల్ ఫామ్ మొక్క. ఈ తోట వయసు దాదాపు 2 నుండి 2.5 సంవత్సరాలు ఉంటుంది. ఇక్కడ పాత డ్రిప్ లైన్ అనేది వాటర్ సరిపోతలేవని కొత్తగా స్ప్రింక్లర్ సిస్టమ్ పెట్టుకోవడం జరిగింది. ఈ స్ప్రింక్లర్ సిస్టమ్ పెట్టిల్లు చాలా తోటలలో ఏంటంటే ఈ స్ప్రింక్లర్ సిస్టమ్ ఎట్లా పెట్టాలని అమర్చాలనేది అర్థం కావట్లేదు రైతులకు. వాళ్ళు పెడుతున్నారు, ఎక్స్ప్లెయిన్ చేయకుండా వెళ్ళిపోతున్నారు. ఇక్కడ ఏంటంటే రైతులు దీన్ని కరెక్ట్ పద్ధతిలో అమర్చకపోవడం వల్ల ఏమవుతుందంటే కొంతమంది మొదలుకు దగ్గర పెట్టడం, కొంతమంది బాగా డిస్టెన్స్ పెట్టడం వల్ల మొదలు దగ్గర పెట్టినప్పుడు మొదలు మీద వాటర్ పడి గెలకుళ్ళుడు కానీ ఏదైతే ఫ్లవర్ బంచ్ వస్తుందో ఆ బంచ్ కూడా డ్యామేజ్ కావడం కానీ జరుగుతుంది. దూరంగా పెట్టినప్పుడు ఏంటంటే వేరు వ్యవస్థకు వాటర్ అందక ఏదైతే మనకు సాలుకు సాలుకు మధ్య గ్యాప్ ఉంటుందో ఆ గ్యాప్లో ఎక్కువ వాటర్ ఉండి బురద కావడం, తద్వారా గడ్డి ఎక్కువ పడడం జరుగుతుంది. ఇక్కడ దీని గురించి కనుక మనం చూసుకున్నట్లయితే ఇప్పుడు చూడండి, ఇక్కడ మనం చూసే ఈ స్ప్రింక్లర్ సిస్టమ్ ఏంటంటే ఒక 30% అనేది వాటర్ పోయదు. మొత్తం రౌండ్గా కనుక తీసుకున్నట్లయితే ఒక 30% సైడ్కు మనకు వాటర్ అనేది రాకుండా ఉంటుంది. ఈ వాటర్ రాని సైడ్ని ఏం చేయాలంటే మనం మొక్కకు మొదలు సైడ్ ఉండే విధంగా అమర్చుకోవాలి. దీన్ని మొక్కకు జర మొదలు దగ్గరలో పెట్టుకోవడం వల్ల ఏమైందంటే ఆ బయట సైడ్ వేరు వ్యవస్థ ఉంటుంది కదా, మొదలు నుండి బయట సైడ్ వేరు వ్యవస్థ ఉంటుంది కాబట్టి ఆ బయట సైడ్ వేరు వ్యవస్థ సైడ్ మొత్తం ఈ తుంపర్లు అనేవి పడే విధంగా అమర్చుకున్నట్లయితే మనకు మొదలు మీద నీళ్లు పడవు. ప్లస్ వేరు వ్యవస్థ చుట్టూ మంచిగా నిమ్ముగా ఉంటుంది, తేమ ఎక్కువ ఉంటుంది కాబట్టి వేరు వ్యవస్థ మంచిగా వచ్చే అవకాశాలు ఉంటాయి. ఇక్కడ చూడండి మీరు ఏదైతే ఈ విధంగా అమర్చుకోవాలి, మొదలుకు దగ్గరనే పెట్టుకోవాలి. మొదలు సైడ్ వాటర్ పోయని భాగాన్ని మొదలు సైడ్ పెట్టుకునే విధంగా అమర్చుకోవాలి. మొదలు సైడ్ వాటర్ పోయకూడదు, ఎందుకంటే మొదలు కాడ ఇక్కడ వచ్చే గెలలు ఉంటాయి కదా, గెలలు కానీ ఫ్లవర్ బంచ్ కానీ డ్యామేజ్ అవుతుంది, గెల కుళ్ళు వస్తుంది. తర్వాత దానికి మొగి కూడా కుళ్ళుడు అనేది రావడం జరుగుతుంది. అట్లా రాకుండా నీళ్ళు అటు పడకుండా బయట సైడ్ మట్ట ఎక్కడి వరకు ఉంటుందో అక్కడి వరకు పడే విధంగా మనం దీన్ని అమర్చుకోవాలి. అదే విధంగా ఈ మెయిన్ లైన్కి ఇచ్చే ఫీడర్ లైన్ ఉన్నది కదా, ఈ చిన్న లైన్ అనేది సన్న పైపు, ఇది 2 నుండి 2.5 మీటర్లు ఉండే విధంగా పెట్టించుకోవాలి. ఎందుకంటే మనకు మొక్క వయసు పెరుగుతాన కొద్దీ వాటిని మొక్క చుట్టూరంగా అడ్జస్ట్ చేసుకునే విధంగా మనం అమర్చుకుంటే ఏ ప్రాబ్లం ఉండదు. మనకు రాను రాను మిగతా అంటే రాబోయే కాలంలో ఒక 5-6 సంవత్సరాల దాకా ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఇక్కడ రైతు అమర్చే విధానం అర్థం కాక దూరంగా పెట్టడం వల్ల ఏంటంటే బయట బురద కావడం జరిగింది, మొక్కకు దగ్గరలో నీరు అనేది లేకుండా ఉండడం జరిగింది. ఈ విధంగా చూడండి, ఈ స్ప్రింక్లర్ సిస్టమ్ అనేది ఇట్లుంటుంది. ఒక 30% అనేది వాటర్ పోయవు. దీన్ని చూసుకొని మొదలు వైపు పోయని విధంగా ఉండే విధంగా అమర్చుకోవాలి. బయట సైడ్కు పోసే విధంగా చూసుకొని ఈ మొక్క చుట్టూ ఈ 4 లాటర్లు, ఈ 4 స్ప్రింక్లర్లు కవర్ అయ్యే విధంగా అమర్చుకున్నట్లయితే మనకు వాటర్ అనేది మొక్క చుట్టూ ఎప్పుడూ తేమగా ఉంటుంది. మొక్క బయటి భాగం ఏదైతే ఉంటుందో గడ్డి కూడా పడకుండా ఎప్పుడు బురద కాకుండా ఉంటుంది. ఈ విధంగా చేసుకుంటే ప్రాబ్లం లేకుండా ఉంటుంది. గడ్డి కానీ మన మొగి కుళ్ళుడు కానీ రాకుండా ఉంటుంది ఆయిల్ ఫామ్. ఈ విధంగా స్ప్రింక్లర్లు కనుక మనం చూసుకున్నట్లయితే అమర్చే విధానం కనుక తెలుసుకొని ఎప్పుడైతే మనం వాటర్ ఆన్ చేస్తామో ఆన్ చేసిన తర్వాత అన్ని ఏ విధంగా వస్తున్నాయి ఏందనే ఒకసారి చెక్ చేసుకోవాలి. మామూలుగా తోటలలో పశువులు తిరిగినప్పుడు అంటే గొర్రెలు కానీ పశువులు కానీ ఆవులు కానీ ఎడ్లు కానీ తిరిగినప్పుడు ఈ పైపులు అనేది అటు ఇటు జరగడం జరుగుతుంది.
వాడు పొడి
మనం వాటర్ పెట్టుకున్నప్పుడు వీటిని చెక్ చేసుకుంటూ సర్దుకోవాలి ఎప్పటికప్పుడు.
ఇది కరెక్ట్.
తద్వారా ఏంటంటే మనకి ఇబ్బంది లేకుండా ఉంటుంది.
ఓకేనా? ఈ విధంగా పెట్టుకుంటే.